మార్గం మీడియా ప్లీజ్ ఫాలో లైక్ షేర్ కామెంట్ అండ్ సబ్స్క్రైబ్ అందరికి నమస్తే ఈ మన జే జే అనే తెలంగాణ పాట మన తెలంగాణ కోసం రాసినటువంటి పాట సరిగ్గా సంవత్సరం క్రితం ప్రస్తుత సీఎం రేవంత్ రెడ్డి గారు మన డిప్యూటీ సీఎం బట్టి విక్రమార్గ గారి ఆధ్వర్యంలో ఒక అర్జెంట్ ఒక కార్యక్రమం జరిగినప్పుడు మన ద్వారా ఆ పాటకి సంగీతం చేయాలన్నప్పుడు అప్పటికప్పుడు అదే రోజు పొద్దున ఎర్లీ మార్నింగ్ చెప్పంగానే ఆ పనులను పక్క కెట్టుకొని అసలు ఒక రూపాయి బడ్జెట్ కూడా లేకుండా అసలు ఒక రూపాయి కూడా ఆశించకుండా అంటే మళ్ళీ ఎప్పుడైనా ఈ పాటను మళ్ళీ రికార్డింగ్ చేయాల్సి వస్తే నువ్వే చేయాలి నీ యొక్క చేస్తాం అని చెప్పి కొన్ని మాటలు చెప్పడం ద్వారా ఆ పాట వినటువంటి గౌరవం ద్వారా ఆ పాట రాసినటువంటి అందశ్రీ అన్న మీద ఉన్నటువంటి గౌరవం ద్వారా నాగరాజనటువంటి గౌరవం ద్వారా ఆ సమయంలో నా పనులు పక్కన పెట్టుకొని అసలు ఎలాంటి ఏం ఆశించకుండా నేను అప్పటికప్పుడు ఒక పన్నెండు నుంచి పదమూడు గంటలల్లా నేను ఆ పాటని కంపోజ్ చేసి మంచిగా ఒక మేల్ సింగర్ ఒక ఎన్ని మంది బృందగానం అమ్మాయిలు పెట్టి మంచిగా ఉన్నతంగా నేను చేసి ఒక ఇష్టంతో ఒక ప్రేమతో మన తెలంగాణ గీతం కదా మనం ఈ పాట చేస్తున్నాం అనే ఒక గర్వంతో తెలంగాణ బిడ్డగా అంటే ఉద్యమంలో పాల్గొనో ఒక బిడ్డగా నేను చాలా గర్వంగా మంచిగా ఒక సంతోషంగా ఆ పాటను నేను ఉన్నటువంటి ఆ పరిస్థితుల్లో నాకున్నటువంటి బడ్జెట్ అండ్ బడ్జెట్ నాకు లేకున్నాగా అందుకు మించి కష్టపడి నేను ఎన్ని కష్టాలు పడ్డను నా నాగరాజు నా ఇద్దరు తెలుసు మేము ఇద్దరు చేసినాం అయితే చేసిన తర్వాత ఆ పాటను రిలీజ్ ఫంక్షన్కి మనం పిలిచారు కానీ కొన్ని కాలంలో నేను వినలేకపోయినా ఆ పాట విన్న తర్వాత కూడా అందశ్రే అన్న కూడా నాకు చాలా సందర్భాలలో తమ్ముడు ఈ పాట చాలా అద్భుతంగా చేసిన నేను మొట్టమొదలు రామకృష్ణ వాడిన పాటలు నాకు ఒక అమ్మాయిల గొంతు అంటే ఒక సుశీలతో నాకు గుండే అది నువ్వు నా ఆత్మలను పట్టుకున్నావు ఇందులో బృందగానం చేసి నువ్వు అద్భుతమైనటువంటి నా ఆలోచనని ఆవిష్కరించిన నువ్వు నా మనసును గెలిచిన తమ్ముడు ఈ పాట కనుక చేస్తే తప్పకుండా మనమే చేస్తాం నువ్వు చేస్తావు నేను నేను మనందరం కలిసి ఈ పాటను మళ్ళీ మంచిగా మంచి బడ్జెట్ ప్రభుత్వం వచ్చినాకనా లేకపోతే మరోసారి ఒక వైభవంగా చేసినప్పుడు మాత్రం తప్పకుండా నువ్వే చేస్తావు అని అందరైనా కూడా నన్ను ఆశీర్వదించిండు చాలా సార్లు చెప్పిండు ప్రభుత్వం వచ్చినాక కూడా ఒకసారి డిస్కషన్ జరిగినప్పుడు చాలా చేస్తాం నేను ఇట్లా ముఖ్యమంత్రి గారు కూడా చెప్తున్నా అనే మాటను మనం చాలాసార్లు అందరి అన్న కావచ్చు కూడా మనం చేస్తాం నేను చాలా సార్లు చెప్పడం వల్లనే నన్ను నా లోపల అంటే ఇప్పుడిప్పుడే అప్కమింగ్ మ్యూజిక్ డైరెక్టర్ కానీ అప్కమింగ్ ఏది ఏ కళాకారుడైనా ఇంత గొప్ప అవకాశం వస్తుందని ఎప్పుడు కూడా అనుకోవాలి అంటే అప్పుడున్నటువంటి పరిస్థితులకు అంత తొందరగా అర్జెంట్ కావాలన్నప్పుడు అప్పుడేమో నేను చేసిన ఇవన్నీ ఏం ఆశ్రయించలే కాకపోతే ఇప్పుడు అలాంటి సందర్భం వచ్చింది ఇప్పుడు ఒక ప్రభుత్వం వచ్చింది ఒక వైభవపేతంగా ఆ పాటని ఆవిష్కరించేటువంటి ఒక అవకాశం వచ్చినప్పుడు నాలాంటి ఒక చిన్న కంపోజర్కి అంత గొప్ప అవకాశం ఇస్తే అసలు ఆకాశం ఎక్కువ సంబరపడతా అసలు నేను నాలాంటి ఉంది ఎవరైనా నేనంటే సరే నేను ఆ పాటను చేసినా కాబట్టి నేను బాధపడుతున్నాను నాకు వాళ్ళు చెప్పారు అంటే నువ్వే చేయాలి మళ్ళీ తర్వాత నువ్వే చేస్తామని కొన్ని ఆశలు చెప్పడం వల్ల నేను ఈ ఆవేదన చెప్తున్నాను తప్ప ఎవరిని వినించడం అని కాదు కాకపోతే నేనని కాకుండా ఇక్కడ ఎక్కడ బలం అనిపిస్తుంది అంటే ఆ కీరవాణి గారు అంటే అందరికీ గౌరవం ఉంటుంది నేను కూడా కీరవాణి గారి పాటలు పాడతాను గురించి నేను అభిమాని కాకపోతే ఆ కీరవాణి గారిని తలదన్నేటువంటి మ్యూజిక్ డైరెక్టర్ మన తెలంగాణలో లేరని మన పెద్ద అట్లా అనడం అనేది కొద్దిగా బాగా బలం అనిపించింది అప్పుడు అంటే అప్పుడు మరి అలాంటి సందర్భంలో కూడా మరి కీరవాణితో పనిచేయించుకునేది కదా మరి కీడవాణి గారితో అప్పుడు మనకు చేతిలో ప్రభుత్వం లేదు మనకు అప్పుడు బడ్జెట్ లేదు అన్నప్పుడేమో మనంటి చిన్న చిన్న కళాకారులు వస్తారు ఇప్పుడు వైభవపేతంగా ఒక మంచి ప్రభుత్వం వచ్చి చేతుల బడ్జెట్ ఉంది సమయం ఉంది ఇంత బాగున్నప్పుడేమో చిన్న కళాకారులు చిన్న మీద రేట్లు ఎందుకు మీరు గుర్తురావు చిన్నవానికి ఒక అవకాశం ఇస్తే మిమ్మల్ని పెద్దగా గుండెగా ఎత్తుకుంటారు ఆల్రెడీ పెద్దవాళ్ళకి అవకాశం ఇస్తే వాళ్ళకు మీరు వాళ్ళ ఆస్కర్ రహితలు మీరు ఇచ్చేది వాళ్ళకి ఆకార్ కిందనే ఉంటుంది తప్ప ఆస్కార్ మీద ఉండదు మా అలాంటి వాళ్ళకు ఇలాంటి అవకాశాలు ఇస్తే రాకనే కదా తెలంగాణలో చాలా మంది అంటే నాకు ఇస్తే ఎందుకు ఒకటి నాకు చిన్న స్వార్థం అంటే నేను ఒకప్పుడు వాళ్ళ కష్ట ఉన్నప్పుడు నేను చేసినా కదా ఇలాంటి డబ్బులు ఆశించకుండా నా పనులు పక్కకి పెట్టి తక్కువ సమయం మీద కట్టి పెట్టి పని చేపించినట్టు అంటే కావాలి నైట్ కల్లా కావాలి నైట్ కళ్ళ కావాలి వచ్చినా అలా సందర్భంలో పనిచేసిన వాడిని కొంచెం గుర్తిస్తే అది మనసు అనేది మాకు కూడా కొద్దిగా ఇంకా ముందు ముందు కొంచెం పనులు చేసుకోవడానికి ప్రోత్సాహంగా ఉంటుంది అట్లా ఒక మనిషిని బాధ పెట్టి సరే మీరు నాకు కాకుండా నేను ఇప్పటికి కూడా గొప్పగా వస్తాను నాకేనే కాదు నాకు ఎక్కువ చేస్తే ఇంకొకరికి ఎవరికైనా తెలంగాణలో చాలా మంది పుద్ధి ఉన్నారు వాళ్ళకి ఇచ్చినా హ్యాపీ ఉంటుంది అంటే ఇంకొకటి ఇక్కడ ప్రాంతం అంటే కళకు ప్రాంతీయ భేదాలు ఉండవని చాలామంది అంటారు ఓకే దాన్ని నేను కూడా ఒప్పుకుంటాను కానీ తెలంగాణ పాట గతంలో భక్తుల పాఠం ఏమారు చేసేవాడు చేసినప్పుడు అద్భుతమైనటువంటి కంపోజిషన్ చేసిండు కానీ తెలంగాణ ప్రజలు అక్కడ ఎక్కాలి ఎందుకు కదంటే మన మట్టి వాసన మనకున్నటువంటి ఆ పాటకు ఉన్నటువంటి ఆ స్పర్శ అవన్నీ కూడా తెలవాలంటే అది మన ప్రాంతం మనం పోయి వేరే భాషలో ఒక పాట పడితే భాషను ఆల్చే దించడం కానీ ప్రొనౌన్సియేషన్ అనేది మనకు సరిగా రాదు అప్పుడు తెలంగాణ వాడికి నువ్వు పాటలు చేసే అవకాశం ఇస్తే కదా అందులో ఉన్నటువంటి ఆత్మను ఆ స్పర్శను ఇప్పుడు అందరికీ రాసినటువంటి తను ఏం రాసిండో దాని యొక్క దాన్ని ఉన్నటువంటి ఒక ఆత్మ పట్టుకొని అద్భుతంగా చేస్తుండే తెలంగాణ పాటకు వచ్చి పెద్ద ఒక యాభై ఇన్స్ట్రుమెంట్స్ డెబ్బై ఇన్స్ట్రుమెంట్ పెట్టి బాంబే మిక్సింగ్ చెన్నై మిక్సింగ్ అవసరం లేదు నాకు చెప్పి తెలంగాణ పాట అసలు ఆ పాటను అందరూ జనాలు ఎత్తుకున్నది ఆల్రెడీ అది అంజశ్రీ అన్న బట్టిగా పాడినా కానీ దానికి బ్యాక్గ్రౌండ్ చిన్న ఒక ప్రోగ్రామ్ చిన్న చేసినా కానీ నడుస్తుంది ఆ పాట లేకంతా జనాలు ఎత్తుకున్నటువంటి పాట దానికి పెద్ద పెద్ద మీ డైరెక్టర్లు అవసరం లేదనేది నా అభిప్రాయం అంటే తనకు కిరవాణి గారికి పెద్ద పెద్ద అవకాశాలు వచ్చినాయి తను పెద్దోడైనా చిన్న చిన్న వాళ్ళకి మరి మీలాంటి మన ప్రాంతం వాళ్ళు మీరు అవకాశాలు ఇస్తే మీరు కూడా అవుతారు కదా ఒక్కసారి కీర్తి దానికి ఒక పేరు అవకాశాలు ముందు ముందు మీరు మన ప్రభుత్వం మనల్ని గుర్తించకపోతే ఇంకెవరు గుర్తిస్తారు అనేది ఒక చిన్న బాధ నాకు ఆవేదన చిన్నోడు ఎప్పుడు చిన్నోడైనా ఉండకూడదు అంటే బయటోడు వాళ్ళనే గుర్తించి మనోడు వాళ్ళనే గుర్తిస్తే ఇంకా చిన్నోడు మరి ఎదిగేది ఇప్పుడు వాడికి ఒక వాడి కూడా ఉంటారు కదా అప్పుడు మరి కష్ట ఒకటి కష్టకాలంలో మనకు అప్పటికప్పుడు వాడి పనులు వదిలిపెట్టుకుని అప్పటికప్పుడు నీకు బడ్జెట్ రూపాయి లేకున్నా వాడే ఇబ్బంది పడి అంత మందిని పెట్టి అప్పుడు అలాంటి తక్కువ టైంలో ఆ బృందగానం చేయాలనేటువంటి ఆలోచన చేసినటువంటి చేసి అంత కష్టపడి తీసుకు తీసుకొని చేస్తే మీకు ఇప్పుడు మిగిలింది ఏముంది కనీసం అదే మరి చేస్తూ అని మాటలు చెప్పి ఆశ పెట్టినట్టు తర్వాత కూడా మరి కనీసం అసలు ఎవ్వరినీ మన తెలంగాణ వాళ్ళు గుర్తించకుండా మరి కనీసం సరే కీరవాణి గారు చేస్తున్నారు సపోర్ట్ గా ఉండండి మార్గం మీడియా ప్లీజ్ ఫాలో లైక్ షేర్ కామెంట్ అండ్ సబ్స్క్రైబ్